లక్షల మంది ఈ రాజమహేంద్ర నగరం వచ్చేసినటువంటి అందరికీ కూడా ఈ వేదిక స్వాగతం పలుకుతా ఉంది.
Hello hello.
దయచేసి ఒకేసారి అందరూ లోపల రాకుండా అందరూ కూడా దాదాపు ఇప్పటికే
Hello hello
intelligence, police విభాగం ఇన్ఫర్మేషన్ ప్రకారం దాదాపు 10 లక్షల మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు రాజమహేంద్రవరానికి చేరుకున్నట్టుగా సమాచారం ఉంది. కాబట్టి అందరూ ట్రాఫిక్లో చాలా మంది ఇరుక్కుపోయారు. ఇక్కడ అధికారులు సహకరించబోయినా మనం నిదానంగా స్టేజ్ వైపు, ఈ సభా వేదిక వైపు వస్తున్నటువంటి సందర్భంలో అందరూ కూడా ఒకేసారి లోపల రాకుండా వచ్చిన వాళ్ళు వచ్చినట్టు లోపలికి రమ్మని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
హలో హలో hello కల్చరల్ టీమ్
ఇప్పుడు ఈ సభా వేదికని, ఈ సభా వేదిక పైనుంచి మన సీనియర్ నాయకులు, పాలిట్ బ్యూరో మెంబర్లు, అతిరథ మహారథులందరూ కూడా అన్న నందమూరి తారక రామారావు శత జయంతి ఉత్సవాలకు సందర్భంగా పెట్టుకున్నటువంటి ఈ మహానాడు కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించబోతా ఉన్నారు. నిన్ననే మనం మహానాడు మొదటి రోజు కార్యక్రమాన్ని దీనికి ఎదురుకుండా ఉన్నటువంటి గ్రౌండ్లో కార్యక్రమం చేసుకున్నాం. 15,000 మంది ప్రతినిధులని మనం ఇన్విటేషన్లు ఇస్తే లక్ష మంది నిన్న మన మహానాడు వేదికకి, మహానాడు కార్యక్రమానికి విచ్చేయటమే కాకుండా అద్భుతమైనటువంటి మన జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, గతంలో ఏ మహానాడులో చూడనటువంటి విధంగా 1,00,000 మందితో నిన్న 27వ తారీఖు నాడు మహానాడు కార్యక్రమం జరగడం జరిగింది. రెండో రోజు ఇవాళ అన్న నందమూరి తారక రామారావు జయంతి, ఈ శత జయంతి ఉత్సవాలను ఉద్దేశించి.
దమ్ములెవనికి వచ్చెరా?
సభా కార్యక్రమం ప్రారంభమవుతోంది. అధ్యక్షుల వారు యువగళం రథసారథి నారా లోకేష్ బాబు గారు, లెజెండ్ బాలయ్య బాబు గారు ఒక్కొక్కరుగా ఈ సభా ప్రాంగణానికి విచ్చేసే సమయం ఆసన్నమైంది. ఆ అతిరథ మహారథులు విచ్చేసే లోపల సభా కార్యక్రమాన్ని ఇతర నాయకుల చేత ప్రారంభించబడుతుంది. దయచేసి ఆ గేటు వద్ద మిగిలిపోయినటువంటి నాయకులందరూ కూడా సభా ప్రాంగణానికి చేరుకోవాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా కూర్చోవాలి. అనిత గారు, దయచేసి వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూర్చోవాలి. సభా కార్యక్రమం ప్రారంభమవుతుంది. దయచేసి అధ్యక్షులు శ్రీ అచ్చెన్నాయుడు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం.
హలో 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 హలో, అందరికీ నమస్కారం. అధ్యక్షుల వారి ఆజ్ఞ మేరకు మంచి కల్చరల్ ఐటమ్స్ ఉన్నాయి. దయచేసి ఒక అరగంట టైం ఇవ్వాల్సిందిగా మీ అందరికీ పెద్దలకి మనవి చేసుకుంటూ రెడీ.
బాబు ఒక్క నిమిషం, కల్చరల్ మీరు దయచేసి,
తెలుగుదేశం జెండా.
ఏ బాబు కొంచెం కల్చరల్ ఆపునన్న, సభ కార్యక్రమం స్టార్ట్ చేస్తూ. శంకర్ ఇస్తాను, శంకర్ యువగళం రథసారథి అడుగు అడుగుతో బడుగుల కలమై నేనున్నానంటూ నిప్పు రవ్వని రాజేసిన నాయకుడు మన ముద్దు బిడ్డ, మనందరి వాడు, మనవాడు శ్రీ నారా లోకేష్ గారిని ఈ వేదిక సగౌరవంగా ఆహ్వానిస్తుంది.
యువగళం యువగళం గర్జించెను మేరీ నవగళం. యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం.
యువగళం యువగళం గర్జించెను నేడి నవగళం. యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం. చీకటి మూకల దోపిడి దౌర్జన్యాలెన్నాళ్ళు, పాలక సైకో చేతిలో రాపిడి ఎన్నేళ్ళు. ఈ ప్రజలందరి అండగా కదిలొచ్చెను లోకేషు. మీ యువనేతకు తోడుగా చూపర నీ జోషు. యువగళం యువగళం గర్జించెను నేడి నవగళం. యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం.
Thank you. సభా కార్యక్రమానికి ప్రారంభించే ముందు ఈరోజు నందమూరి తారక రామారావు గారి 100 సంవత్సరాల బాబు కల్చరల్ మైక్ కొంచెం పాపే గా పెట్టొద్దండి మీరు.
హలో హలో
వాళ్ళందరినీ వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
తెలుగుదేశం జెండా బట్టి గల్లు గల్లు
శంకర్ మీటింగ్ స్టార్ట్ కాదు. రెండు తెలుగు రాష్ట్రాలలో జరిగే ఓ రాజకీయ కుంభమేళ ఈ పసుపు మహానాడు. పసుపు కండువాలతో, పసుపు తలపాగాలతో, పసుపు జెండాలతో పనులన్నీ పక్కన పెట్టి, దున్నే నాగలి పక్కన పెట్టి, అమ్మే టీ కొట్టు మూసేసి, చేసే రైతు కూలీ పని ఆపేసి, మన దారులన్నీ నడిచేది ఈ మహానాడు వైపే. అట్లాంటి పసుపు దళ పండుగకి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ ఈ మహానాడు వేదిక హృదయపూర్వక స్వాగతం పలుకుతోంది. కార్యకర్తలు నడిపించే రాజకీయ పార్టీ మనది. రాజకీయాలలో ఓ రైతు, రైతు కూలీ, మహిళా, యువకులు నడిపించే పార్టీ మనది. ఈ పార్టీలో నాయకుల హోదా కన్నా కార్యకర్తల హోదా ఎక్కువ. ఈ పసుపు జెండా, పసుపు కండువ కార్యకర్త అని చెప్పుకునే గర్వం మరో ఏ పార్టీలోనూ ఉండదు, ఉండబోదు అని చెప్తూ, అది మన అన్న నందమూరి తారక రామారావు గారు 40 సంవత్సరాల క్రితం మనకిచ్చినటువంటి హక్కు అది.
మరి అదే బాటలో చంద్రబాబు నాయుడు గారు, నేడు నారా లోకేష్ బాబు గారు పార్టీని అదే క్రమశిక్షణతో, అదే సిద్ధాంతాలతో ముందుకు నడుస్తూ నడిపిస్తూ సాగుతున్నటువంటి ఈ మహానాడు సంభ్రమాన్ని విజయవంతం చేసుకునే దిశగా మనమందరం కలిసి పనిచేద్దాం. ఈ సమావేశాన్ని నిర్వహించాల్సిందిగా మిత్రుడు రామ్మోహన్ నాయుడిని సవినయంగా ఆహ్వానిస్తున్నాం.
బాబు, అది కొంచెం దిగాలి, కిందకి దిగాలి, దిగాలి. భారతదేశంలోనే కాదు, ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ పండగ అయినటువంటి మహానాడు కార్యక్రమానికి కదలి వచ్చిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ స్వాగతం పలుకుతున్నాం. రాష్ట్రంలో ఉన్న దారులన్నీ కూడా రాజమహేంద్రవరం వైపు చూస్తున్నాయి. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికం అందరూ కూడా ఈ మహానాడు వైపు చూస్తున్నారు. రాష్ట్ర భవిష్యత్తుని మార్చేటటువంటి శక్తి ఈ యొక్క వేదికకు ఉంది కాబట్టి ఆ యొక్క శక్తితో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించుకుంటున్నాం. దీనికి సహకరించవలసిందిగా ముందుగా కార్యకర్తలందరినీ కూడా కోరుతున్నాను. ఇది మన కార్యక్రమం, మన చేతుల మీదుగా జరిపించుకునేటటువంటి కార్యక్రమం. ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా, అపశృతి లేకుండా ముందుకు నడిపించవలసిందిగా మరొక్కసారి మీ అందరికీ కూడా విన్నపం తెలియజేసుకుంటున్నాం. చాలా మంది ఇంకా ఎంట్రన్స్ గేట్ దగ్గర కార్యకర్తలందరూ కూడా ఉన్నారు. దయచేసి వాళ్ళందరూ కూడా స్టేజ్కి కుడిభుజం వైపు చాలా ఖాళీ ఉంది, ఇంకా అటువైపు అందరూ కూడా మూవ్ కావాలని కూడా మీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. కార్యకర్తలు అందరూ కూడా దయచేసి సహకరించండి. మరికొద్ది సేపట్లో మన జాతీయ అధ్యక్షులు, నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాత, భావితరాల భవితకు ఆదర్శమైనటువంటి మనందరి ప్రియతమ నేత, మళ్ళీ ముఖ్యమంత్రి కాబోతున్నటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా రావడం జరుగుతుంది. ఆ సమయానికి ఈ యొక్క సభా ప్రాంగణంలో ఇసుక వేసినా సరే రాలలేనటువంటి జనంతో కిక్కరిసిపోయేటటువంటి విధంగా ఈ సభా కార్యక్రమాన్ని ముందుకు నడిపించాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉందనేది మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు కొంతమంది వక్తలతో మనం సభా కార్యక్రమాన్ని మొదలు పెడదాం. మొట్టమొదటిగా మాట్లాడేటటువంటి వ్యక్తి మీ అందరికీ కూడా చాలా పరిచయం ఉన్న వ్యక్తి, ఎంతో చక్కగా మాట్లాడుతూ మిమ్మల్ని అందరినీ కూడా అలరిస్తూ విషయాన్ని చక్కగా సాధారణమైనటువంటి వ్యక్తికి కూడా కమ్యూనికేట్ చేయగలిగినటువంటి సత్తా కలిగిన వ్యక్తి ఆనం వెంకట రామనారాయణ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. దయ ఉంచి అటువైపు ఉన్న వాళ్ళందరూ ఇటువైపు రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇటువైపు చాలా ఖాళీ ఉంది, అక్కడ కుమ్మిసలాట అవుతుంది కాబట్టి దయ ఉంచి ఇటు రావాలని చెప్పి కోరుతూ, మాట్లాడినటువంటి స్పీకర్స్ ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి, క్లుప్తంగా మాట్లాడాలి. సభకు నమస్కారం అని చెప్పి ఈ సభని ప్రారంభించాలని చెప్పి కోరుతూ, ఏమీ జరగదు, ఎన్టీఆర్ ఆశీస్సులు ఉంటాయి, మీరందరూ కూర్చోండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒక నిమిషమో 2 నిమిషాలు ఇబ్బంది జరగవచ్చు, కానీ విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు ఆశీస్సులు మనందరి మీద ఉన్నాయి కాబట్టి ఈ సమావేశానికి ఎటువంటి ఇబ్బంది జరగదు. మీరందరూ కొద్దిసేపు ఓపికతో సహనంతో ఉంటే అంతా సర్దుకుంటుంది. దయ ఉంచి అందరూ సహకరించాలని చెప్పి కోరుతూ సభను స్టార్ట్ చేయాలి. స్పీకర్స్ మాత్రం చాలా సంయమనం పాటించి సమయం పాటించాలని చెప్పి కోరుతూ, గాలి వచ్చింది వెళ్ళిపోయింది, మరేం ప్రాబ్లం లేదు, కూర్చోండి అందరూ. దయ ఉంచి ఇంకొక ఇంపార్టెంట్ ఇష్యూ, చాలా మంది కార్యకర్తలు లైటింగ్ పోల్స్ మీద అదేవిధంగా ఎల్ఈడి స్క్రీన్స్ మీద ఎక్కారు. అవేమైనా ఫెయిల్ అయితే మొత్తం మీటింగ్ అంతా ఫెయిల్ అవుతుంది కాబట్టి దయ ఉంచి కార్యకర్తలందరూ కూడా సహకరించాలి, అందరూ దిగిపోవాలి. మైక్ మీద ఒక మాట చెప్పామంటే అందరూ తూచా తప్పకుండా అమలు చేయాలి. అక్కడ ఎల్ఈడి స్క్రీన్స్ మీద కూడా ఉన్నారు కొంతమంది కార్యకర్తలు, దయ ఉంచి అందరూ దిగిపోవాలి. వర్షం పడదు. మన సమావేశం అద్భుతంగా మధ్యాహ్నానికి 48 డిగ్రీల సెల్సియస్ ఉంది, చాలా ఇబ్బందులు పడ్డాం. ఈరోజు సాయంకాలం వేళ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో మన సభ ప్రారంభమవుతుంది. అందరూ క్రమశిక్షణతో ఈ సభను విజయవంతం చేయాలని చెప్పి కోరుతున్నాను. అందరూ సహకరించాలని చెప్పి కూడా కోరుతున్నాను.